అందరికీ నమస్కారం అండి. ఇది తాళ్లాయపాలెం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కోటిలింగేశ్వర స్వామివారి దేవాలయము తాళ్లాయపాలెంలో ఉంది, న్యూ అమరావతి. ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ఎన్నో వేల మంది మహాద్భుతంగా విచ్చేసి వారి వారి భక్తిని చాటుకున్నారండి. ఉదయం తెల్లవారుజాము నుంచే భక్తులు విచ్చేసి దేవాలయానికి పూజలు చేసుకుంటూ ఎంతో పవిత్రతను చాటుకున్నారు. ఇక్కడ వేలాదిగా చూస్తున్నాం, మనం గమనిస్తున్నాము, మట్టితో తయారు చేసిన శివలింగాలను, అనేక వేల శివలింగాలను ఇక్కడ అలంకరించి వాటికి పూజలు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, మామూలుగానే శివరాత్రి రోజున ఎక్కడెక్కడో ఉన్న చిన్న చిన్న శివాలయాలు కానీ, ఏ ఊర్లో ఉన్న శివాలయాలైనా కానీ భక్తులతో కిటకిటలాడతాయి. అటువంటిది ప్రసిద్ధి చెందిన తాళ్లాయపాలెం కోటిలింగేశ్వర స్వామి దేవాలయం నందు ఇక భక్తజనం ఎంతగా వస్తారో మనందరికీ తెలిసిందే. ఇక్కడ చూడవచ్చు మనం, ఇక్కడ నాగేంద్ర స్వాముల వారి శిలా విగ్రహాలను దేవాలయం ప్రదర్శించడం జరిగింది. ఈ వచ్చిన భక్తులు వీటిని కూడా దర్శించుకొని వారి భక్తిని చాటుకున్నారు. ఇక్కడ మట్టి శివలింగాలను మనం దగ్గర నుంచి చూడవచ్చు. ఎంతో అద్భుతంగా దేవాలయం వారు ఏర్పాటు చేసిన ఈ శివలింగాలను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి వారి వారి కోరికలను ఆ దేవదేవుడైన శివయ్య దగ్గర ఉంచడం జరిగింది. అట్లాగే వారి కోరికలన్నీ తీర్చవలసిందిగా భగవంతుని మనం కూడా ప్రార్థిస్తాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కళావేదిక దగ్గర కూచిపూడి నృత్య ప్రదర్శనలు చేస్తున్నారు చిన్నపిల్లలు. ఆ కూచిపూడి నృత్య ప్రదర్శనలు తిలకించే భక్తులు కూడా ఉన్నారు కొంతమంది. శివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ నృత్య ప్రదర్శనలో పిల్లలు వారి నృత్యాలు చేసి భక్తిని చాటుకున్నారు. ఇక్కడ మనం చూడవచ్చు, భక్తులు పూజలు చేసుకోవడానికి అనువుగా ఒక పెద్ద శివలింగాన్ని దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో అద్భుతంగా ఉంది. ఇది దేవాలయం పైభాగంలో మొదటి ఫ్లోర్లో స్వర్ణలింగేశ్వర స్వామి దేవస్థానం వారు బంగారంతో తయారు చేశారని చెప్తున్నారు. ఇది ఎంతో అద్భుతంగా ఉంది, తప్పకుండా దర్శించవలసినది. దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు దేవస్థానం వారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చిన భక్తులు అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. ఎంతో దూరం నుంచి వచ్చిన భక్తులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.